అందరికీ నమస్కారం. అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 సంవత్సరంలో కూడా అందరికీ మంచి శుభాలు జరగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మనం పర్చూరు నియోజకవర్గంలో ఒక మంచి మాస్ రెడ్డి గారు వస్తారని కూడా గతంలో చెప్పడం జరిగింది. అది 100% అయిపోయింది. పర్చూరు వైసీపీ సమన్వయకర్తగా ఇన్ఛార్జిగా కూడా గాదె వెంకటరెడ్డి గారి అబ్బాయి గాదె మధుసూదన్ రెడ్డి గారిని కూడా నియమిస్తూ వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉత్తర్వులు జారీ చేయడంతో పర్చూరు కాన్స్టిట్యున్సీలో 2025లో వారికి ఒక కొత్త మాస్ ఇన్ఛార్జ్ వచ్చాడని కూడా మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ నుంచి కూడా మనం 100% వెంకటరెడ్డి గారు, గాదె వెంకటరెడ్డి గారు వాళ్ళ అబ్బాయికి వస్తుందనే చెప్పాం. మధ్యలో కొంతమంది మన మీద కూడా వల్గర్గా మెసేజ్లు పెట్టారు, అసలు ఎలా వస్తారు, ఆయన ప్రస్తుతం రాజకీయాల్లో కూడా యాక్టివ్గా లేరు, అవన్నిటి కూడా చెక్కు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఒక సంచలనమే. సో ఆ సంచలన నిర్ణయం తీసుకుంటూ కొత్త సంవత్సరంలో కూడా అంతకుముందు మంత్రిగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఇదే పర్చూరు కాన్స్టిట్యున్సీలో పనిచేసినటువంటి గాదె వెంకటరెడ్డి ఫ్యామిలీకి కూడా అగ్రతాంబూలం కేటాయిస్తూ మధుసూదన్ రెడ్డి గారిని అక్కడ సమన్వయకర్తగా కూడా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడంతో పర్చూరు నియోజకవర్గ వైసీపీలో మంచి జోష్ వచ్చిందని చెప్పాలి. గాదె వెంకటరెడ్డి గారు మధుసూదన్ రెడ్డి గారిని వెనకుండి కూడా నడిపిస్తూ రాబోయే రోజుల్లో కూడా పార్టీ కార్యక్రమాల్లో కూడా ఆయన చురుగ్గా పాల్గొనేలాగా, ఎందుకంటే పర్చూరు కాన్స్టిట్యున్సీలో వైసీపీకి ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా గత 3 సార్లు కూడా వైసీపీని మట్టి కరిపించినటువంటి ఏలూరి సాంబశివరావు గారు ఆపోజిట్గా కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో కూడా 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కూడా మంచి పేరు తెచ్చుకున్నటువంటి నేతగా ఉన్నారు. ఆయన్ను ఢీకొనాలంటే కూడా వెంకటరెడ్డి గారు లాంటి సమర్థవంతమైనటువంటి నాయకత్వం అక్కడ కావాలి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసే, పార్టీ కోసం సమన్వయకర్తగా ఉన్నాడంటే అక్కడ పార్టీకి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి ఏదన్నా సహాయం చేసేటువంటి మనస్తత్వం కావాలి. అక్కడ యాక్టివ్గా ఉండాలి. అక్కడ స్థానికంగా నివాసం ఉండేటువంటి ఆ నేత కోసం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎదురు చూస్తున్నారు. సో గాది వెంకటరెడ్డి గారి ఫ్యామిలీకి 2024కు ముందే కన్ఫర్మ్ కావాల్సి ఉంది. క్యాస్ట్ బైఫర్కేషన్ నియోజకవర్గంలో కుల సమీకరణాల దృష్ట్యా కూడా అక్కడ కాపులకు కేటాయించే కార్యక్రమంలో భాగంగా కూడా యడం బాలాజీకి 2024లో కూడా ఎన్నికల్లో లక్కీ ఛాన్స్ దొరికింది. సో అప్పట్లో సైలెంట్గా ఉన్నటువంటి గాదే ఫ్యామిలీ కూడా తదనంతరం యడం బాలాజీ ఆ కాన్స్టిట్యున్సీకి కూడా దూరంగా ఉండటం, కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనకపోవటం, అక్కడ కేడర్ను పట్టించుకోకపోవడంతో కూడా అధినేత జగన్మోహన్ రెడ్డి సీరియస్గా కూడా దాని మీద యాక్షన్ తీసుకోవటం జరిగింది. పర్చూరు నియోజకవర్గ సమన్వయకర్తగా కూడా మధుసూదన్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. మనం చెప్పింది 100% అయిపోయింది. సో మధుసూదన్ రెడ్డి ఫ్యామిలీ, అదేవిధంగా పర్చూరు వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలంతా కూడా 2025లో కూడా నూతన సంవత్సరంలో మంచి హ్యాపీగా జరుపుకోవాలని, కొత్త ఇన్ఛార్జి అక్కడ గత ఇన్ఛార్జి కంటే కూడా బాగా కష్టపడి పనిచేసి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు, అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి వైసీపీని కూడా బలోపేతం చేసే విధంగా కూడా ఆయన నిర్ణయాలు తీసుకోవాలని, ఆయనకు అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో లీడర్స్ అందరూ కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.